హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు tech Guru YouTube channel. Chat చేస్తూ వర్క్ చేసే జాబ్స్ అండి. వెంటనే ఉద్యోగంలో చేరాల్సి అయితే ఉంటుంది. పర్మనెంట్ ఇంటి నుండే పని. సో డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చెప్తాను, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా అయితే చూడండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది వీడియో లైక్ చేస్తున్నారు. కొద్ది వీడియో లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ జాబ్స్ మనకు రాకెట్ హెల్త్ అనే కంపెనీ నుండి అయితే రిలీజ్ కావడం జరిగిందండి. కస్టమర్ సబ్ సక్సెస్ అసోసియేట్కి సంబంధించిన జాబ్స్ రిమోట్గా అలాగే హైబ్రిడ్ విధానంలో వర్క్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో మనం పర్మనెంట్గా ఇంటి దగ్గరే ఉండి వర్క్ అయితే చేసుకోవచ్చు. కంపెనీ అయితే బెంగళూరులో అయితే ఉంది. ఇమీడియట్ జాయినర్స్ కావాలని చెప్పి ఈ జాబ్స్ మనకైతే రిలీజ్ చేయడం అయితే జరిగింది. రాకెట్ హెల్త్లో చూసుకుంటే వాట్సాప్ ద్వారా, ఫోన్ ద్వారా, ఈమెయిల్ ద్వారా, మెసేజింగ్ ప్లాట్ఫామ్స్ ద్వారా కస్టమర్స్ అయితే ఇక్కడ వాళ్ళ క్వైరీస్ని అడుగుతూ ఉంటారు. వాటిని రిజాల్వ్ చేస్తూ మనం వర్క్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. చాలా మంచి అవకాశం అండి. సో ఇక్కడ English and Hindi additional languages వచ్చినా ఓకే, సో వర్క్ అయితే చేసుకోవచ్చు. రిటన్ అండ్ వర్బల్ స్కిల్స్ అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. అలాగే ఎమోజీస్ సంబంధించిన నాలెడ్జ్ కూడా ఉండాల్సి అయితే ఉంటుంది. వాట్సాప్లో, ఈమెయిల్స్లో కస్టమర్స్తో ఫోన్లో మాట్లాడుతూ వర్క్ అయితే చేయాల్సి ఉంటుంది. చాట్ చేస్తూ వర్క్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో చాలా మంచి అవకాశం అనుకోవచ్చు, యూటిలైజ్ చేసుకోండి. ఎనీ డిగ్రీ వాళ్ళు అప్లై అయితే చేసుకోవచ్చు. సో దీనికి సంబంధించి మీరు మీ సెల్ఫ్ డీటెయిల్స్ రికార్డ్ చేసి one to two minutes video upload చేసి ఇక్కడ మనము అప్లై అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో ఆ వీడియోని మీరు అన్లిస్టెడ్ పెట్టి యూట్యూబ్లో అప్లోడ్ పెట్టి ఆ లింక్ వీళ్ళకు పంపించాల్సి అయితే ఉంటుంది. ఎవరికైనా తెలియకపోతే యూట్యూబ్లో చూసి ఎలా అన్లిస్టెడ్ పెట్టి యూట్యూబ్లో అప్లోడ్ చేసి పంపించాలి అనేది కూడా మీరైతే చూసుకోవచ్చు. So interested candidates click here to apply the form అని ఉంటుంది కదా, సో దాని మీద క్లిక్ చేసి సింపుల్గా ఫామ్ ఫిల్ చేస్తే సరిపోతుంది. యూట్యూబ్లో మీ సెల్ఫ్ డీటెయిల్స్ అంటే వీడియో తీసి వన్ టు టూ మినిట్స్ దాన్ని అన్లిస్టెడ్ అయితే చేయాల్సి ఉంటుంది. అన్లిస్టెడ్ చేసిన లింక్ని ఈ ఫామ్లో అటాచ్ చేసి అప్లై అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో చాలా మంచి అవకాశం అండి, యూటిలైజ్ చేసుకోండి. సింపుల్గా మీ డీటెయిల్స్ అన్ని ఫిల్ చేసి అప్లై అయితే చేయాల్సి అయితే ఉంటుంది. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయండి.